రెండు డప్పులు ఉంటే బాగుండేది. అందరికి శరణార్థుల నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా హైదరాబాద్ ఫెస్టివల్స్ మరియు తీన్మార్ మీడియాకు స్వాగతం సుస్వాగతం. మనం శిల్పకళా వేదికలో ఉన్నాం ప్రస్తుతానికి. ఇక్కడ హైదరాబాద్ మాదాపూర్ హైటెక్ సిటీలో ఉన్నటువంటి శిల్పకళా వేదికలో ఉన్నాం. ఇక్కడ ఒక్కసారి మన తెలంగాణ సాంప్రదాయంతో పాటు ఆంధ్ర సాంస్కృతిక సాంప్రదాయాలను కూడా మన తలమానికంగా నిలిచినటువంటి మన కుల వృత్తులను, అదేవిధంగా మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని తలమర్చే విధంగా ఇక్కడ మన శిల్పకళా వేదికలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి మన కళారూపాలను వీడియోలు తీసుకుందాం. అదేవిధంగా వచ్చిన వాళ్ళం వచ్చినాం జర సంక్రాంతి సంబరాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ సెలబ్రేషన్స్ కూడా హరిదాసు కీర్తనలు, మన బుడగజంగాల కథలు అవన్నీ కూడా మనం ప్రదర్శన చేసుకోవాలంటే ఏమి పిల్లగాడు ఇంత సిన్సియర్గా మాట్లాడుతున్నా అనుకుంటా. మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ. మనం చెప్పుడు కంటే చూపిస్తే బాగుంటుంది. కాబట్టి ఒకసారి ఈ కళా ప్రదర్శనలు ఒక శిల్ప కళావేదికను ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటున్నాం. రాన్రి చూపిస్తా. వెనకట మన పెద్దవాళ్ళు ఇలాంటి గంగాళంలో బియ్యం పోసుకొని చక్కగా సేరుడు బియ్యం పోసుకొని మన ఈ యొక్క కట్టెల పొయ్యి పెట్టుకొని ఇల్లు అలుక్కొని చక్కగా వంటలు చేస్తుంటే తెల్లారే సాయంకాలం దాకా మంచిగా బువ్వలు వండుకునేటోళ్ళు. అట్లాంటి తాటాకు గుడిసెలు ఇట్లా ఉండేటివి వెనకటి కాలంలో. ఇప్పుడు వచ్చిన ఈ స్టవ్లు, ఎలక్ట్రానిక్ స్టవ్లు అని కానీ వెనకటి కాలంలో మన నాయనమ్మల కాలంలో ఇట్లాంటి జమానాలో ఈ యొక్క కట్టెల పొయ్యి ఉండేది. చక్కగా ఈ గంగాళం మీరు చూసుకోవచ్చు. దాంట్లో సేరుడు బియ్యం పోసుకొని దాంట్లో కొంచెం దేవేది, పురుగులు పట్టేది కాదు, ఏది కాదు. సో అట్లాంటి యొక్క చిక్కల గుడిసె. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ వెనకటికి మన ఇంటికి ఒక వెనకట మన ఇంట్లోకించి ఒక ఆడబిడ్డను పెళ్లికి ఇస్తున్నామని అంటే వెనకట ఇవన్నీ సామాన్లు పెట్టే సామాన్ కింద లెక్కేసి చక్కగా అందరికీ నాయనమ్మల కాలంలో ఇవన్నీ ఇత్తడివి స్టీల్వే ఎక్కువగా ఇచ్చేవాళ్ళు. సో ఇవి చూడొచ్చు వెనకటి. సో మీరు చూడొచ్చు, ఇది బేల్దారి పని. ఒక ఇంటికి మేస్త్రీలు, తాపి మేస్త్రీలు, అదేవిధంగా కూలీ చేసుకుంటే ఏ విధంగా గంప తత్తన నెత్తిన పెట్టుకొని చేసేటువంటి కూలి పనులకు సంబంధించినటువంటి విశేషం ఇది. ఇల్లు కట్టేటప్పుడు ఇట్లాంటి బేల్దారి పనులు లేకుంటే మన యొక్క స్వగృహాలు ఎంత గట్టిగా నిర్మిస్తారో ఈ బేల్దారి పనితోనే మనం చూసుకోవచ్చు చక్కగా. అదే విధంగా సో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించినటువంటి బోనాలు, ఈ యొక్క బోనాల ప్రదర్శన ఇక్కడ చూసుకోవచ్చు. అంతకన్నా ముందుగా ఇక్కడ మనకు ఈ యొక్క గడ్డపారలు కానీ ఇనుపైవి ఏవైనా కూడా వెనుకట ఇట్లా పొగలు పెట్టేసి బొగ్గుల మీద, బొగ్గు గన్ల మీద మన ఇనుప తట్టలు కానీ ఇనుప గంటలు కానీ ఏవైనా సరే ఒక అద్భుతంగా సృష్టించేటువంటి కార్మికులు, చేనేత కార్మికులుగా, అదేవిధంగా ఈ యొక్క ఇత్తడి పాత్రల తయారీ విధానాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇంత చక్కగా ఇత్తడి పాత్రల తయారీ విధానాన్ని ఎంతో చక్కగా నిర్మిస్తూ ఉంటారు. వెనకటి కాలము ఇవన్నీ కూడా చూస్తే బ్రాస్ యూటెన్సిల్స్. సో అదేవిధంగా మంచాలు కానీ, మన యొక్క కిటికీలు కానీ, మన యొక్క ఎద్దుల బండిలు తయారు చేయాలన్నా, నాగళ్ళు తయారు చేయాలన్నా ఈ వడ్రంగులు ఎంతో అవసరం ఉంది. అట్లాంటి వడ్రంగులు వెనుకటికి ఇట్లా ఈ విధంగా స్పష్ట వాళ్ళ శ్రమతోని వాళ్ళ కృషితోని వడ్రంగి పని చేసేవాళ్ళు. ఈ విధంగా ఇట్లాంటి గుడిసెలలో మనం బతికినటువంటి రోజులు ఇవి మళ్ళీ మనకి చూపిస్తున్నాం. మన తాతలు మన నాయనమ్మలు బతికినటువంటి ఈ రోజులు వడ్రంగి పనులు. మనం ఎద్దుల బండి తయారు చేస్తే మంచిగా ఎంతో కలగా ఉండేది. అట్లాంటి ఎద్దుల బండికి సంబంధించిన మంచాలకు సంబంధించిన వడ్రంగి పనికి సంబంధించిన దృశ్యం ఇది. అదేవిధంగా ఏముంది, అవసరాలు కదా, దీని బోర్డు ఏడుంది, ఇస్త్రీ. కొండపల్లి బొమ్మలు ఒకప్పుడు చాలా ఫేమస్గా ఉండేది. బొమ్మల కొలువులు అంటారు కదా, కొండపల్లి నుంచి వచ్చేసినటువంటి బొమ్మలను చూస్తే అలంకరణ ఎంతో చక్కగా ఉండేది. ఆ కొండపల్లి బొమ్మల తయారీ విధానం ఈ విధంగా ఉంటుంది. ఇలాగా తయారు చేసేవాళ్ళు వెనుకట మన కొండపల్లి బొమ్మలు. ఇల్లు కింద నుంచి పై దాకా ఇల్లు చూసుకోవాలి, ఇల్లు డెకరేషన్ బొమ్మలు ఇవి. ఇవి కొండపల్లి బొమ్మల తయారీ విధానము ఈ విధంగా ఉండేది వెనకటికి మన సాంప్రదాయం సంస్కృతికి సంబంధించి.